ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా కష్టపడే ఆశా వర్కర్లు ఇప్పుడు తమ హక్కుల కోసం వీధులెక్కారు. కానీ సమస్యల పరిష్కారం కోరుతూ బయలుదేరిన వారిని ముందే ఆపేసి అరెస్టు చేశారు. ఇది న్యాయమా? బెజ్జంకి మండలంలో ఆశా వర్కర్ల ఉద్యమం కొత్త మలుపు తిప్పుతుంది. ఉద్యోగ భద్రత మరియు వేతన సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్ వెళ్లాలని నిర్ణయించుకున్న ఆశా వర్కర్లను పోలీసులు ముందుగానే అదుపులోకి తీసుకున్నారు. శాంతియుతంగా వెళ్తున్న తమను ఆపడం అన్యాయం అని ఆశాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక సమస్య ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఆశా వర్కర్లు చిన్నపాటి వేతనాలతోనే కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. ఉద్యోగ భద్రత లేని పరిస్థితుల్లో ప్రతిరోజు భయంతో జీవిస్తున్నారు. ఆరోగ్య వ్యవస్థకు వెన్నుముకలా ఉన్న ఈ కార్మికులు ఇలా అణగారిపోతే ప్రభావం నేరుగా గ్రామీణ ఆరోగ్యంపై పడుతుంది. ఆశా వర్కర్లు చెబుతున్న మాటలు హృదయాన్ని కదిలిస్తాయి. మేము ప్రజలకు సేవ చేస్తున్నాం, కానీ మా సేవలకు భద్రత కావాలని అడగడమే తప్ప. స్థానికులు కూడా పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆశా వర్కర్ల పోరాటానికి మద్దతు ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు గతంలోనూ చూశాం. ఎప్పుడైనా ఉద్యోగ భద్రత లేదా వేతనాల కోసం పోరాడితే ముందే అడ్డుకోవడం మామూలైపోయింది. కానీ చివరికి పోరాటమే మార్పు తెస్తుంది. ఈసారి కూడా ఆశాలు తమ హక్కుల కోసం వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. ఆశా వర్కర్లు లేని గ్రామాలను ఊహించండి. గ్రామాల్లో వ్యాక్సినేషన్, ఆరోగ్య సర్వేలు, ప్రాథమిక వైద్య సహాయం అన్నీ స్తంభించిపోతాయి. మిత్రులారా, మీ అభిప్రాయం ఏమిటి? ఆశా వర్కర్ల పోరాటానికి మీ మద్దతు ఇస్తారా? కామెంట్స్లో తప్పకుండా రాయండి. ఇంకా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
హైదరాబాద్లో బెజ్జంకి పిఎస్సిలో మమ్మల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. మా జీతాల కోసం మేము పోరాటం చేస్తున్నాము. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అందుబాటులో ఉంటాము. ఎవరికైనా ఎప్పుడైనా అందుబాటులో ఉంటాము. మా జీతాల కోసం, కేవలం మా జీతాల గురించే అడుగుతున్నాం తప్ప మేము వేరే అడగడం లేదు. మేము చనిపోయినా కానీ మాకు ఏం లేదు. మాకు ముగ్గురు ఆశా వర్కర్లు, బెజ్జంకి మండలంలో ముగ్గురు ఆశా వర్కర్లు చనిపోతే ఒక్క రూపాయి కూడా మాకు ఇచ్చిన వాళ్ళు లేరు, వచ్చి మాట్లాడిన వాళ్ళు లేరు. అరెస్ట్ అయితే చేసింది సార్ మమ్మల్ని. అన్యాయంగా చేసినా కానీ మా పోరాటం ఆపడానికి లేదు. మమ్మల్ని ఎట్లా చేసినా మా పోరాటం ఆపడానికి లేదు.